దుబాయ్ ఈ పేరు వినగానే మన కళ్ళ ముందు మెదిలేవి అద్దాల ప్యాలెస్లు, ఆకాశాన్ని తాకే burj khalifa, రాత్రిళ్ళు మెరిసే రోడ్లపై లగ్జరీ కార్ల విహారం, ప్రపంచంలోనే రిచెస్ట్ షాపింగ్ మాల్స్, కిలోల కొద్ది బంగారాన్ని అమ్మే దుకాణాలు మెరుస్తూ ఉంటాయి. ప్రతి భారతీయుడి గుండెల్లో నాటుకుపోయిన కల ఒక్కసారి దుబాయ్ వెళ్తే జీవితమే మారిపోతుందని, మన కష్టాలన్నీ తీరిపోతాయి, కుటుంబం సెటిల్ అవుతుందని చాలామంది నమ్ముతారు. కానీ ఈ అద్దాల మేడల్ని చూపించే సోషల్ మీడియా లగ్జరీ ప్రకటనల వెనుక దాగున్న చీకటి నిజాలు మీకు తెలుసా? నిజంగానే దుబాయ్లో భారతీయుల జీవితం అంతా బంగారమేనా? రాత్రిళ్ళు ఆ మెరిసే భవంతుల కింద ఊపిరాడని లేబర్ క్యాంపుల్లో తమ కష్టాన్ని అమ్ముకుంటున్న వేలాది మంది భారతీయుల వాస్తవమేంటి? యాభై డిగ్రీల ఎండలో కుటుంబానికి దూరంగా కఫాలా సిస్టమ్ అనే సంకెళ్లతో బందీలుగా మారిన వారి కథలు మీకు తెలుసా? ఈ వీడియోలో మనం ప్రపంచం చూసే దుబాయ్ని కాదు, దుబాయ్లో భారతీయుల కష్టాలను, వారి అసలు జీవితం అక్కడ ఎలా ఉంటుందో చూడబోతున్నాం. లక్షల మంది భారతీయులు తమ కలలు నెరవేర్చుకోవడానికి వెళ్ళిన ఈ నగరంలో వారు ఎలాంటి సవాళ్లను ఎదుర్కొంటున్నారు, వారి రోజువారీ జీవితం ఎలా ఉంటుందో క్లియర్గా చూద్దాం. ఈ ఆకర్షణీయ మెరుపులు వెనుక ఉన్న అసలు రియాలిటీ ఏంటో చూద్దాం. దుబాయ్ ఎలా పుట్టింది? How was Dubai born? ఎడారి నుంచి ధనిక నగరంగా ఎలా మారింది? అసలు ఒక ఎడారి నగరం ఇంత తక్కువ సమయంలో ప్రపంచానికే ఒక ఆకర్షణ కేంద్రంగా ఎలా మారింది? ఈ అద్భుతమైన మార్పు వెనుకున్న అసలు కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. కేవలం అరవై డెబ్బై సంవత్సరాల క్రితం మనం ఇప్పుడు చూస్తున్న ఈ అద్దాల నగరం ఒక చిన్న నిశ్శబ్దమైన ఎడారి ప్రాంతంగా ఉండేది. అప్పట్లో అక్కడ పెద్దగా డెవలప్మెంట్ లేదు. దుబాయ్ ప్రజల ప్రధాన జీవన ఆధారం ముత్యాలను సముద్రం నుంచి వెలికి తీయడం మరియు వాటిని వ్యాపారం చేయడం. ఆ సమయంలో ఆకాశాన్ని తాకే బిల్డింగ్స్ లేవు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సుగంధ ద్రవ్యాల వ్యాపారము లేదు. ఇప్పుడు మనం చూస్తున్న విలాసవంతమైన జీవనం అస్సలు ఉండేది కాదు. అంత సాదాసీదాగా పేదరికంతో కూడిన జీవితం ఉండేది. అయితే ఈ ప్రాంతం తలరాతను మార్చిన ముఖ్య సంఘటన ఒకటి పంతొమ్మిది వందల అరవై ఆరులో జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో దుబాయ్ ఇసుక నేల కింద అపారమైన చమురు నిక్షేపాలు ఉన్నట్టు బయటపడ్డాయి. ఈ చమురు ఆవిష్కరణ దుబాయ్ భవిష్యత్తుని మార్చేసింది. ఇక్కడి నుండి ఈ నగరం అదృష్టం పూర్తిగా మారిపోయింది. చమురు అమ్మకాల ద్వారా వచ్చిన అపారమైన ధనంతో దుబాయ్ అరబ్ దేశాల్లో కల్లా అత్యంత ధనిక ప్రాంతంగా, శక్తివంతమైన ఆర్థిక కేంద్రంగా నిలిచింది. కానీ ఇక్కడే దుబాయ్ పాలకులు ఒక తెలివైన నిర్ణయం తీసుకున్నారు. వారు కేవలం చమురుపైనే ఆధారపడకుండా తమ దృష్టిని భవిష్యత్ వైపు మళ్లించారు.
చమురు నిల్వలు ఎప్పుడో ఒకప్పుడు తగ్గిపోతాయని గ్రహించి చమురు డబ్బును పర్యాటక రంగం, టూరిజం, బిజినెస్ మరియు రియల్ ఎస్టేట్ రంగాల్లోకి మళ్లించారు. ఈ వ్యూహాత్మక నిర్ణయమే దుబాయ్ని ప్రపంచానికి సరికొత్తగా పరిచయం చేసింది. Burj Khalifa, Palm Islands, Dubai Mall వంటి ప్రపంచ స్థాయి కట్టడాలకు, డ్రీమ్ ప్రాజెక్ట్స్కి నాంది పలికారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ధనవంతులను, వ్యాపారవేత్తలను ఆకర్షించి ఒక గ్లోబల్ బ్రాండ్గా దుబాయ్ని తీర్చిదిద్దారు. ఈ విజయం వెనుక ఉన్న ఆర్థిక వ్యూహం, దూరదృష్టి నిజంగా అద్భుతమైంది. ఈ అద్భుతమైన నిర్మాణాలన్నీ కేవలం డబ్బుతోనే కాదు, వేలాది మంది కార్మికుల చెమట, కష్టం, త్యాగాల పునాదులపై నిలబడ్డాయని అద్భుత కట్టడాల వెనుకున్న దాగున్న అసలు కథ. కార్మికుల చెమట, కష్టంతో నిండిన భవంతులు దుబాయ్ పాలకులు ఎంతో తెలివిగా burj khalifa, పామ్ జుమేరా లాంటి కళ్ళు చెదిరే కట్టడాలను నిర్మించారు. ఈ నిర్మాణాలు దుబాయ్ని కేవలం ఒక నగరంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ధనవంతులు వచ్చి తమ డబ్బును ఖర్చు చేసే ఒక ప్రపంచ స్థాయి బ్రాండ్గా మార్చేశాయి. ఈ అద్భుతమైన కలల నగరాలు పుట్టుకొచ్చాయి. అయితే ఈ మెరుపులు, విలాసాల వెనుక చీకటి రహస్యాలు కూడా దాగున్నాయి. ఆ సీక్రెట్ ఏంటంటే ఇదంతా లక్షల మంది చెమట, కష్టంతో తడిసి ఉంది. ఈ బాధలను ఎవ్వరూ చూపించరు, ఏ లగ్జరీ ప్రకటనలోనూ కనిపించదు. మీరు సోషల్ మీడియాలో చూసే burj khalifa ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన భవనం. కానీ దీన్ని నిర్మించిన వేలాది మంది కార్మికులు, ముఖ్యంగా భారతీయులు, నేపాలీలు, బంగ్లాదేశీయులు నెలల తరబడి యాభై డిగ్రీల మండుటెండలో తీవ్రమైన వేడిలో పనిచేయాల్సి వచ్చింది. ఉదయం ఆరు గంటలకు మొదలై రాత్రి పది గంటల వరకు సాగే సుదీర్ఘమైన పని గంటలు. వీటికి ప్రతిఫలంగా వారికి దక్కేది నెలకు కేవలం ఎనిమిది వందల నుంచి వెయ్యి దిరములు మాత్రమే. అంటే సుమారు పద్దెనిమిది వేల నుండి ఇరవై రెండు వేలు మాత్రమే. ఈ మొత్తం వారి కుటుంబాలకు పంపేందుకు వారి కష్టానికి ఏమాత్రం సరిపోదు. అంతేకాదు, చాలామంది కార్మికుల పాస్పోర్ట్ను కంపెనీలే స్వాధీనం చేసుకుంటాయి. దీనివల్ల వారు తమ ఉద్యోగాన్ని, దేశాన్ని వదిలి పారిపోకుండా, తప్పించుకోకుండా ఉండటానికి కంపెనీలకు వీలవుతుంది. ఈ కార్మికులు నివసించే లేబర్ క్యాంపుల గదులు చాలా ఇరుకుగా, దారుణంగా ఉంటాయి. చిన్న చిన్న గదుల్లో ఎనిమిది పది మంది ఉంటారు. వారికి కనీసం ఏసీ సదుపాయం కూడా ఉండదు. ప్రైవసీ అస్సలే ఉండదు. ఈ కార్మికుల రక్తం, చెమట, కష్టంతోనే దుబాయ్ నగరం ఇంతలా మెరిసిపోతుంది. అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే, కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ప్రతి సంవత్సరం వందలాది మంది విదేశీ కార్మికులు, ముఖ్యంగా భారతీయులు, నిర్మాణ పనుల్లో ప్రమాదాల వల్ల, విపరీతమైన వేడి వల్ల, సరైన విశ్రాంతి తీసుకోకపోవడం వల్ల ప్రాణాలను కోల్పోతున్నారు. ఈ మరణాలు ప్రభుత్వ రికార్డులో ఎక్కడా కనిపించవు. ఎందుకంటే దుబాయ్ ప్రభుత్వం ఈ చేదు నిజాలను ప్రపంచానికి తెలియనివ్వదు. ఇక్కడ మీడియా పూర్తిగా కంట్రోల్లో ఉంటుంది. ప్రభుత్వానికి వ్యతిరేక ఏ న్యూస్ కూడా బయటకు రాదు. దుబాయ్ యొక్క ఇమేజ్ను ప్రపంచానికి ఒక ఫేక్ ప్యారడైజ్ లాగా చూపిస్తూ ఉంటారు. లోపల అధికార భయం, కష్టాల నిజాలను అణచివేసే ప్రయత్నాలు నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి. అంతేకాదు, దుబాయ్ ఒక ఇస్లామిక్ నగరం. కఠినమైన చట్టాలు ఉంటాయనుకుంటాం. కానీ రాత్రి కాగానే ఈ నగరంలోని కొన్ని వీధుల్లో, క్లబ్లలో కెమెరాల కంటికి చిక్కని చీకటి పనులు జరుగుతూ ఉంటాయి. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఇక్కడ మానవ అక్రమ రవాణా ఇంకా చాలానే జరుగుతుంటాయి. ఆఫ్రికా, ఏసియా, తూర్పు యూరోపియన్ దేశాల నుండి అనేక మంది మహిళలను మోడలింగ్ లేదా హోటల్ ఉద్యోగాల పేరుతో తీసుకొచ్చి బలవంతంగా చీకటి ఊబిలోకి లాగుతారు. ఈ మహిళలు సహాయం కోసం పోలీసుల దగ్గరికి వెళ్ళినా వాళ్ళనే జైల్లో పెడతారు. ఇక్కడ చట్టాలు కఠినంగా ఉన్నట్టు కనిపించినా నిజానికి అవి కాయిన్కి రెండు వైపులా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒకటి ధనవంతులు, వ్యాపారవేత్తల కోసం, మరొకటి పేద కార్మికుల కోసం. ఒక విదేశీ వ్యాపారి తప్పు చేస్తే ఆ కేసును డబ్బు పలుకుబడితో సులభంగా అణచివేస్తారు. కానీ ఒక కార్మికుడు తప్పు చేస్తే తన యజమానితో చిన్న గొడవ పడినా నేరుగా జైలు లేదా బహిష్కరణ తప్పదు. దీనికి మెయిన్ రీజన్ కఫాలా సిస్టమ్. ఈ చట్టం ప్రకారం కార్మికుడు తన యజమాని అనుమతి లేకుండా ఇంకో చోట పనిచేయకూడదు, దేశం విడిచి వెళ్ళకూడదు. మనం ఇన్స్టాగ్రామ్లో చూస్తే గోల్డెన్ కార్లు, లగ్జరీ బీచ్లు, విలాసవంతమైన జీవనం, ఇది దుబాయ్ యొక్క పది శాతం నిజం మాత్రమే. మిగిలిన తొంభై శాతం కనిపించని దుబాయ్. అక్కడ మనిషి ఒక యంత్రంలా మారిపోతాడు. అక్కడ చెమటే కరెన్సీ. ప్రతి నవ్వు వెనక ఒక బాధాకరమైన స్టోరీ ఉంటుంది. దుబాయ్ యుఏఈలో ప్రతి సంవత్సరం దాదాపు ముప్పై లక్షల మంది భారతీయ కార్మికులు పనిచేయడానికి వెళ్తారు. వీరు తమ కోసం కాదు, తమ కుటుంబాల కోసం, అప్పులు తీర్చుకోవడం కోసం ఈ ఎడారి దేశానికి వచ్చి కష్టాలు పడతారు.